SSVGR న్యూస్కి స్వాగతం.
వాళ్ళ వాళ్ళు ఎట్లనో వాళ్ళ ఇష్టంగా పోనీ, నీకెందుకు? ఎవరెవరు ఇష్టాలు వాళ్ళు.
మొత్తం వచ్చారా లోపల?
బిందెలు తక్కువ చేస్తే బిందెలు పోతారు.
మన దారి లోపలికి.
ఓం దుర్గాయ నమః. ఈరోజు శరన్నవరాత్రుల మహోత్సవ శుభ సందర్భంగా ఈరోజు మూడవ తేదీ నుండి పన్నెండవ తేదీ వరకు విజయదశమి మహోత్సవాలు శ్రీ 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 కాళికాగుడి దేవస్థానం మార్కెట్ దగ్గర ఉన్నటువంటి ఈ దేవస్థానం ముప్పై రెండవ వార్షికోత్సవం చేస్తున్నాము. ప్రతిరోజు అమ్మవారికి అభిషేకములు, ప్రతిరోజు సాయంకాలం ప్రత్యేక అలంకారములు చేయబడును. పదహైదవ తేదీ అమ్మవారికి అన్నదాన కార్యక్రమ మహోత్సవం కూడా జరపబడును. భక్తులు తప్పక విచ్చేసి దినచర్యగా ఈ పది రోజులు అమ్మవారి యొక్క అనుగ్రహం పొంది తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారికి అన్నదానానికి కూడా భూరి విరాళములు సహకరించవలసిందిగా భక్తుల్ని ప్రార్థిస్తూ ఉన్నాం. శ్రీ శ్రీ కాళికాగుడి దేవస్థానం, మసీదు వీధి, వెంకటగిరి. గణపతి పూజ, కలశ స్థాపన, శుద్ధి పుణ్యావచనము, ప్రత్యేకంగా నూట ఎనిమిది బిందెలతో జలాభిషేకము జరిగింది. ఈరోజు సాయంకాలం అలంకారం శ్రీ పార్వతీదేవి అలంకారం చేయబడును. భక్తులెల్లరూ ఇచ్చేయవలసిందిగా ప్రార్థిస్తూ తెలియజేస్తూ ఉన్నాం.